నమస్తే అండి. గ్యాంగ్ వర్కేనండి.
వాళ్ళు ఎవరు కనపడట్లేదు సార్ అసలు. మా వార్డులో జరిగింది అసలు ఎవరు రాలే. ఆయన వచ్చాడు, మేము ఉన్నాం, చేసాం. అన్ని వార్డులు అంతే జరిగింది. ఇప్పుడు ఎవరు రాలే.
ఎవరు నసేన్ అయ్యారా 14 వార్డుకి?
14 కాదు సార్, 16, 17, 18, 19 వచ్చినా.
ఇక్కడ తీస్తున్నారా?
అవును సార్. స్టెప్ ముందుకండి సార్.
నా విన్నపం ప్రధానంగా మనకి గుడివాడలో ఎక్కడో సాడ చెత్త వేయటం అనేది అలవాటు కింద మనకి అయిపోయింది. ఈ అలవాటును మాన్పించుకోవటం ముఖ్యోద్దేశంగా ఇప్పుడు ఇలాంటి ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ ఎందుకు వేయాల్సి వచ్చింది అనేది నాకు తెలియదు. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు చెత్త మొత్తం కలెక్ట్ చేసుకుంటానికి బండ్లు వస్తూనే ఉన్నాయి ప్రతిరోజు. ఇలా చెత్త ఎక్కడ పడితే అక్కడ వేసేసి దాన్ని మనం మళ్ళీ క్లీన్ చేయకుండా, లేదు రోజుకోసారి క్లీన్ చేసినా కానీ చెత్త ఎప్పటికప్పుడు ఇలాగే పేరుపోతుంటే మనకి ఎప్పుడు ఇలా కనపడతా ఉంటుంది. ఇంత దారుణంగా మనకి ఎందుకు కనపడాలి రోజు? దీనికి ఈ పరిస్థితి నుంచి మనం బయటికి రావాలంటే మనం వెంటనే చేయాల్సింది ఇక నీళ్ళు అంటారా, ఇక రోడ్లు అంటారా, బాగు చేయాల్సింది ఉంది. ఎన్ని డబ్బులు పెట్టి చేసుకోవాల్సిన విషయాలు ప్రస్తుతం అయితే కనుక గుడివాడకే కాదు, మన రాష్ట్రంలోనే ఎక్కడా ఏ పని చేయడానికి నిధులు లేని పరిస్థితి. సో దానివల్ల మనకి రోడ్లన్నీ బాగు చేసుకున్నాను మనకు కొంచెం టైం పట్టచ్చు. కానీ ఈలోపు మనం చెత్త వేసి ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసుకుని ఇది చూసుకుంటే చాలా దారుణం ఉంది. ఇట్లా పేరేమో మనకి గుడివాడ అనగానే మనకి రాష్ట్రం మొత్తం ఒక సంచలనం, ఒక వైబ్రేషన్ ఉంది. సో అలాంటి గుడివాడలో ఇలాంటి అలవాట్లన్నీ మనం మానుకుని మనం కూడా భవిష్యత్తులో మనం ఇలా చెత్త వేయని చెప్పి ప్రతిజ్ఞ చేసుకుంటూ ప్రతి ఇంటికి తిరుగుదాం. ప్రతి ఒక్కరిని మనం మోటివేట్ చేద్దాం. చెత్త బయట వేయటం మంచిది కాదు, మీ ఇంట్లో వేసుకుంటాం కష్టమైతే ఇది మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేస్తాం అనేది చాలా తప్పు. ఎందుకంటే మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉండాలో మన పరిసరాలు అంతే శుభ్రంగా ఉంటేనే మనకు ఆరోగ్యం ఉంటుంది. అలాగే దోమలు గట్రాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉండగలిగే పరిస్థితి ఉంటుంది. అలాగే వచ్చిన వాళ్ళు ఎవరన్నా చూసి మన గుడివాడిని చేదరించుకోకుండా ఉంటారు. పౌరులందరూ ఇది గమనించాల్సిందిగా కోరిక. Thank you very much. ఈ చెత్తకి మీరిచ్చే పరిష్కారం ఏంటి చెప్పండి.
మనం అయితే ఇప్పుడు క్లీన్ చేసి డంప్ చేసి ఎక్కడెక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉంటాయి సార్, ఇంకా బ్లాక్ స్పాట్స్ దగ్గర ఇంక బోర్డు పెడతాం.
ఇప్పుడు మీరు క్లీన్ చేస్తారండి, అక్కడ వేయకుండా ఉండటానికి మీరు ఏం చేయాలి?
ఇక్కడ ఏదైనా మనం పెట్టిందాం సార్, అది ప్లకార్డ్ది.
కాదుగా వాళ్ళు అక్కడ పెట్టుకుని ఏం చేస్తారు? అది పెట్టుకోలేకే కదా ఇక్కడికి వచ్చేసేది. ఎక్కడి నుంచో ఒకటి నుంచి తీసుకొచ్చి వేస్తున్నారు. ఇది వాళ్ళ దగ్గర పెట్టుకుంటానికి వాళ్ళకి నల్లకోసం ఈవినింగ్ ప్రతిరోజు ఈవినింగ్ పెడతామని చెప్పమా? మనకి ఎలా కలెక్షన్ ఉండదు.
ఇటువంటి బోర్డులు ఆడ పెట్టి
బోర్డు పెడతాం కన్నా, కానీ ఆ చెత్తాడు ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే టీ ఉన్నాయి ఎన్ని ఆ టీ వన్నీ ఆడ ఒక చోట వేసుకోవాలి.
అవునండి,
ఓకే, వేసుకుంటాడు సరే, దాన్ని ఎప్పుడు తీస్తామో మనం ఎట్లా తీయాలి? అవి నిండిపోతాయి.
మనం ప్రతిరోజు ఉదయం తీస్తున్నాం సార్. ఇట్లాంటి కమర్షియల్ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళందరికీ కూడా మార్నింగ్ సెషన్తో పాటు ఈవినింగ్ సెషన్ కూడా టైం పెడదాం సార్ వాళ్ళందరికీ కూడా.
పొద్దున్నే తీస్తే
ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి వాళ్ళకి.
ఓకే
తీసుకెళ్ళి సాయంకాలం మీది
సో అందరికీ కూడా మనం ఈ టైంకి వస్తుంది వెహికల్ అందులోనే వేయమని చెప్పేలాగా చేద్దాం సార్.
ఓకే, అది మరి వాళ్ళందరికీ చెప్పాలి.
కాదు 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 కాదు, ఒక ప్లేస్లో పెడతాము, అందరూ వచ్చి మీ ఇల్లు అయిపోయినప్పుడు అక్కడ దాంట్లో వేసి వెళ్ళిపోండి చెత్త.
అవును, అబ్బాయి ఓ ప్లేస్లో పెడితే మళ్ళీ పక్కన పడిపోతున్నానుగా, ఎక్కడ డస్ట్ బిన్ అనేది పెట్టకూడదు అనేది టార్గెట్.
అట్లా కాదు కాదు, వెహికల్ పెట్టుకుని ఒక సెంటర్లో పెడతాం వెహికల్ అంటే అందరూ వెళ్తా వెళ్తా బళ్ళు మీద చెత్త దాంట్లో పడి వెళ్ళిపోతారు.
మనం ట్రాక్టర్ వస్తుంది కదా సార్, ట్రాక్టర్కే ఇచ్చేలాగా అంతే వాడు
సాయంత్రమా?
సాయంత్రం పని అయిపోయిన తర్వాత.
సాయంత్రం అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ కాదు, అక్కడెక్కడ ఉందంటే వాడు నడుచుకుని వెళ్ళి వేసేవాడు. అందుకని మన కలెక్షనే మనం పెట్టుకుందాం, మనమే కలెక్షన్ పెట్టేసుకుందాం.
మనమే కలెక్ట్ చేద్దాం సార్ అది.
ఏమన్నా?
ప్రతిరోజు సాయంత్రం పూట పెడుతున్నాం సార్, ట్రాక్టర్ పెడుతున్నాం.
ఇవాళ ఆదివారం మన ప్రియతమ ఎమ్మెల్యే రాము గారి dream project I love Gudivada అని ప్రాజెక్ట్ లో భాగంగా ఈ ఆదివారం గుడివాడలో ఉన్న మెయిన్ డివైడర్స్ నెహ్రూ చౌక్ నుంచి బస్ స్టాండ్ వరకు మరియు నాగర్పాడు వరకు కూడా రోడ్డు డివైడర్స్ అన్ని క్లీన్ చేయడం అనేది. ఇది జీసీసీ ఆధ్వర్యంలో, అంటే గుడివాడ సైక్లింగ్ క్లబ్లో వివిధ డాక్టర్స్, వివిధ వృత్తులు చేసుకునే వాళ్ళందరూ ఉన్నారు. ఈ సైక్లింగ్ క్లబ్లో మెంబర్స్, ఇంకా వాళ్ళ స్టాఫ్, ఇంకా వాళ్ళ ఊరి నుంచి ఇంకా రకరకాల అందరూ వచ్చి స్వచ్ఛంద సంస్థలు అందరూ వీళ్ళు దీంట్లో పాలు పంచుకుని ఇదంతా రోడ్ అంతా శుభ్రం చేశాము. ఇక్కడ చేయడానికి చాలామంది మున్సిపల్ వర్కర్స్ వాళ్ళందరూ ఉండొచ్చు, కానీ ఇది మా ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఇది ఒక అవేర్నెస్ తీసుకురావడానికి మరియు ఇది స్ఫూర్తిగా తీసుకుని మరి కొంతమంది మన గుడివాడను స్వచ్ఛందంగా ఉంచుకోవడానికి, శుభ్రంగా ఉంచుకోవడానికి, మన గుడివాడ అంటే పేరు నలుమూలలా చెప్పుకునేటట్టు ఉండాలి. మన రోడ్స్ స్వచ్ఛంగా శుభ్రంగా లేవు. సో ఇది ప్రతి గుడివాడ నివసించే ప్రతి ఒక్కరూ ఆలోచించుకుని మనం మన పరిసరాలు శుభ్రం చేసుకుని మన ఇల్లు మన రోడ్లు శుభ్రంగా ఉంటే మనం కూడా బాగుంటాము, ఆరోగ్యంగా ఉంటాము. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో మలేరియా, డెంగ్యూ ఇటువంటి జ్వరాలు ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కలరా, టైఫాయిడ్ ఇటువంటివన్నీ. ఇవన్నీ డ్రైనేజ్ సిస్టమ్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటే, మొక్కలు పర్యావరణం అంతా కాపాడుకుంటే అందరూ ఆరోగ్యంతో ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు. Thank you so much.
Ramu గారు స్టార్ట్ చేసిన I love Gudivada ప్రోగ్రాంలో భాగంగా గుడివాడ సైక్లింగ్ క్లబ్ మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ కలిసి clean and green dividers programme అనే ప్రోగ్రామ్ని వాళ్ళు స్టార్ట్ చేసాము. ఈ ప్రోగ్రామ్ని మేము రెండు ఫేజెస్లో చేద్దామని డిసైడ్ అయ్యాము. ఫస్ట్ ఫేజ్ ఏంటంటే డివైడర్స్లో ఉన్న చెత్తను తీసి కొంచెం గుబురుగా పెరిగిన చెట్లని ట్రిమ్ చేయడం. ఆ ప్రోగ్రామ్ని వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్లో రాము గారు మళ్ళీ మున్సిపల్ ఆఫీషియల్స్ అందరితో కలిసి దీని బ్యూటిఫికేషన్ ఎలా చేస్తే బాగుంటుంది, దాని మెయింటెనెన్స్ ఎలా చేస్తే బాగుంటుందో ప్లాన్ చేసుకుని, ఏ మొక్కలు పెడితే బాగుంటుంది, ఆ టూ స్టేజెస్లో ఎలా ప్లాన్ చేస్తే బాగుంటుంది అనేది ప్లాన్ చేసుకుని ప్రాబ్లం నిదానంగా will beautify the dividers again.
I love Gudivada అనే ప్రోగ్రామ్ని మన ఎమ్మెల్యే గారు స్వచ్ఛ గుడివాడ అనే ప్రోగ్రామ్ని అందరం స్వచ్ఛంగా ఉంచాలి, క్లెన్లీనెస్ is important, ఈ చెత్త బయటకు వేయకూడదు, ఇక్కడ ఉన్న సోషల్ ఆర్గనైజేషన్స్ అన్ని ఇన్వాల్వ్ చేయాలి, గవర్నమెంట్ పాలసీస్ అనే కార్యక్రమంలో చాలా వార్డులు డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఇవ్వటం అయింది. దీంట్లో Gudivada cycling club, Indian medical association Gudivada ముందుకొచ్చి ఈ డివైడర్స్ అనేది మనకి నాగర్పాడు నుంచి ఆల్మోస్ట్ బస్ స్టాండ్ వరకు మెయిన్ రోడ్ అంతా కవర్ చేస్తుంది కాబట్టి దీన్ని బ్యూటిఫికేషన్ చేయటం, దీని మెయింటెనెన్స్ చూసుకుంటాం చేస్తే గుడివాడకి ఒక మంచి లుక్ వస్తుంది అనే ఉద్దేశంతో ఈ బోత్ క్లబ్స్ ముందుకు వచ్చినాయి. ఇవాళే స్టార్ట్ చేసాం ఈ ప్రోగ్రామ్. ఇంకా ఫర్దర్గా అవసరమైన సలహా సంప్రదింపులు తీసుకుని ఈ ప్రోగ్రామ్ని జయవంతంగా ముందుకు తీసుకెళ్తాం.
రాము గారు అనౌన్స్ చేసిన I love Gudivada ప్రోగ్రాంలో భాగంగా గుడివాడలో ఉన్న వివిధ క్లబ్బులు ఒక్కో ఏరియాని స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చి క్లీన్ చేస్తున్నారు. ఆ భాగంగానే ఇప్పుడు ఈ Gudivada cycling club, Indian medical association రెండు కలిసి గుడివాడలో ఉన్న ఈ డివైడర్స్ని బ్యూటిఫికేషన్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాం. దానిలోని భాగంగా ఈరోజు మొదటి విడత పని కింద డివైడర్స్ మీద గుబురుగా ఎదిగిన మొక్కల్ని ట్రిమ్ చేస్తూ, అడ్డంగా పేరుకున్న చెత్తను క్లీన్ చేస్తూ మెయిన్ ఫస్ట్ లుక్ అనేది ఇవ్వదలిచాం. తర్వాత భాగంగా డివైడర్ని క్లీన్ చేయడం, వాటిని బ్యూటిఫికేషన్ చేయడం అనేది ప్రోగ్రామ్గా పెట్టుకున్నాం. ఈ ప్రోగ్రామ్ అనేది విడత విడతలు విడతలుగా వెళ్తూ గుడివాడని మొత్తం ఓవరాల్ త్రూఅవుట్ గుడివాడని క్లీన్ అండ్ గ్రీన్ గుడివాడగా చేయడమే మా సంకల్పం.